నమస్తే, welcome to Bhaavath media news. Uppal రాజీవ్ గాంధీ స్టేడియం వద్ద పాకిస్తాన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ మహిళలు కార్యకర్తలు. ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఉప్పల్ ఇన్ఛార్జ్ సుధారాణి గౌడ్ మాట్లాడుతూ, ఈరోజు ఎనిమిది గంటలకు దుబాయ్లో జరిగే పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ను రద్దు చేయాలని, పహల్గాం దాడిలో మన ఇండియా వారిని అతి కిరాతకంగా చంపిన ఉగ్రవాదులకు సపోర్ట్ చేసిన పాకిస్తాన్తో మ్యాచ్ ఆడటం సరికాదని ఆమె అన్నారు. ఎలాని హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ముందు పాకిస్తాన్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఐసీసీ ప్రెసిడెంట్ జైషాకు వ్యతిరేకంగా నినాదాలు. కార్యక్రమంలో ఆప్ తెలంగాణ రాష్ట్ర మాజీ మహిళా అధ్యక్షురాలు హిమాజిలోజు, వివిధ నియోజకవర్గం తదితరులు పాల్గొన్నారు.
ఆటల పాకిస్తాన్ తో క్రికెట్ ఆటల పాకిస్తాన్ తో క్రికెట్ ఆటల పాకిస్తాన్ తో క్రికెట్ ఆటల B C C I B C C I B C C I B C C I B C C I B C C I B C C I Modi
Modi పాలన వద్దురా నాయనా, మోదీ పాలన వద్దురా నాయనా, మోదీ పాలన.
జై జవాన్ జై జవాన్ జై జవాన్ భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ను వెంటనే
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ను వెంటనే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ను వెంటనే. ఈ రోజు జరిగే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈ రోజు జరిగే భారత్ పాక్ మ్యాచ్ ను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈ రోజు జరిగే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
Pakistan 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 Pakistan
Down, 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 Pakistan down, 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 down.
Pakistan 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 ఈ రోజు జరిగే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈ రోజు జరిగే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈ రోజు జరిగే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈ రోజు జరిగే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
B C C I B C C I B C C I B C C I Amit Shah Amit Shah Jai Shah Jai Shah Jai Shah Jai Shah
Down, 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 down. Down, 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 Jai Shah down, down, Jai Shah down, down, Jai Shah down, down, Jai Shah down, down. Pakistan Murdabad, Pakistan Murdabad, Pakistan Murdabad, Pakistan Murdabad, Pakistan Murdabad.
తెలంగాణ శాఖ పిలుపునిచ్చింది, పాకిస్తాన్తో మ్యాచ్లు ఆడొద్దు అని ప్రధానమంత్రి మోడీకి జాతీయ అధ్యక్షులు అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా గత పది రోజుల క్రితమే చెప్పారు. అయినా కూడా మోడీకి ఒక్కటే తెలుసు, ఎలక్షన్లు వస్తే ఇక్కడ హిందూ ముస్లింల గొడవలు రెచ్చ రెచ్చగొట్టాలి, పాకిస్తాన్ని బయటకు తీసుకురావాలి, కానీ రెవెన్యూ కోసం అయితే అదే పాకిస్తాన్ తోటి ఆడాలి. ఇదే ఈరోజు దేశంలో జరుగుతున్న పరిస్థితులు. ఎప్పుడైతే ప్రధానమంత్రి మోడీ మన ప్రజలందరి మధ్యన విద్వేషాలు రెచ్చగొడుతూ ఈరోజు సింధు ఆపరేషన్ సింధూర్ అని మొదలుపెట్టిన మోదీ అమెరికాకు భయపడి మళ్ళీ ఆపరేషన్ సింధూర్ని మళ్ళీ వాపసు తీసుకున్న వ్యక్తి ఈరోజు మోదీ. మరి ఇప్పుడు మా మహిళా నాయకురాలు చెప్పినట్టుగానే ఎక్కడ రక్తం క్రికెట్ మీకు నీరు రక్తం కలవాలని మీరు చెప్పినప్పుడు మరి క్రికెట్ రక్తం ఎట్లా కలుస్తుంది? సో ఆమ్ ఆద్మీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, రేపు జరగబోయే ఏదైతే మీరు ఆర్థికంగా బలపడడానికే ఇవన్నీ చేస్తున్నారనేది నిజం.
అండి, నా పేరు బంజపల్లి సుధారాణి. నేను ఆమ్ ఆద్మీ పార్టీ ఉప్పల్ కన్వీనర్ని అండ్ మల్కాజ్గిరి కంటెస్టెడ్ ఎంపీని. ఈరోజు ఏదైతే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుందో అది జరగకూడదని మేము వారం క్రితం జరిగిన మ్యాచ్ గురించి కూడా మేము చెప్పాము, రద్దు చేయాలని ప్రొటెస్ట్ చేశాము ఎల్బీ స్టేడియం దగ్గర. అయినా కూడా వాళ్ళు మా మాటని బేఖాతారు చేసి ఒక ఇండియన్స్ మనోభావాలను దెబ్బతీసేట్టుగా ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది అంటే ఈరోజు జైషా గారు ఒక హిందూ అయి ఉండి కూడా, ఒక ఇండియన్ అయి ఉండి కూడా దీన్ని ఆపలేని ప్రయత్నం చేశారు. పహల్గామ్ దాడిలో జరిగిన దాడి జరిగినప్పుడు శుభం నివేది ద్వివేది అనే ఒక బాధితుడు భార్య చెప్పడం జరిగింది, జైషా బీసీసీఐకి మ్యాచెస్ ఈ పాకిస్తాన్ తోటి రద్దు చేయాలని చెప్పడం జరిగింది. అయినా వాళ్ళ బాధను వినకు వినకుండా ఈ మ్యాచ్ని కంటిన్యూ చేస్తున్నారు. దేనికోసం అంటే వీళ్ళకు ఒక రెవెన్యూ కావాలన్న ఉద్దేశంతో ఈ మ్యాచ్లను రద్దు చేస్తున్నారు. ఈ నీళ్లు రక్తం ఒక దగ్గర ప్రవహించదని చెప్పినప్పుడు క్రికెట్ రక్తం ఒక దగ్గర ఎలా ప్రవహిస్తుందని నేను అడుగుతున్నాను, జైషా గారిని అడుగుతున్నాను. నీకు ఒక బ్యాట్ పట్టనీకే రానోడివి, ఈరోజు బీసీసీఐ పదవిని ప పొందినోడివి, ఈరోజు నువ్వు వాళ్ళ బాధ వినకుండా, ఏదైతే బాధితులు చెప్పిన తర్వాత కూడా మీరు ఆ బాధ వినకుండా ఈరోజు మీ పని మీరు చేసుకుంటూ పోతున్నారు. నేను ఒకటే ప్లేయర్స్ని ఒకటే అడుగుతున్నాను, మీరు ఇండియన్స్ కాదా? ఒక పాకిస్తాన్ ప్లేయరు ఫహీమ్ అష్రఫ్ గారు ఒక పోస్ట్ పెట్టారు, ఏమని, మనము ఆపరేషన్ సింధూర్ అని మనం చేస్తే దాని గురించి పాకిస్తాన్ వాళ్ళు ఏమని పోస్ట్ పెట్టారు, సుహాగ్రాత్ కైసలాగా అనేసి. అంటే మీరు ఇండియన్స్ కారా? నేను అడుగుతున్నాను, ప్లేయర్స్ని అడుగుతున్నారు, మీరు ఆడకపోతే వాళ్ళు కూర్చోబెట్టి ఆడిస్తారా? మీరు ఎందుకు వాడు ఒక క్రికెటర్ అయి ఉండి, ఆల్రౌండర్ క్రికెటర్ అయి ఉండి ఆ విధంగా పోస్ట్ పెట్టినప్పుడు మీరు ప్లేయర్స్గా మీ బాధ్యత లేదా? మీరు ఆడమని మీరు కూర్చుంటే వాళ్ళు ఆడిస్తారా అని నేను అడుగుతున్నాను. కేవలం మీకు రెవెన్యూ కోసము, మీ డబ్బుల కోసం మాత్రమే ఈరోజు ఈ క్రికెట్ మ్యాచ్లు పెట్టడం జరిగింది. మీరు అక్కడ పది రూపాయల రెవెన్యూ కోసం చూసుకున్నారు. రేపు ఇక్కడ రాబోయే ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతాయి ఇక్కడ ఈ ఈ స్టేడియం దగ్గర, ఈ రాజీవ్ గాంధీ స్టేడియం స్టేడియం దగ్గర. సో మేము ఇక్కడ వందల మీకు రెవెన్యూ వచ్చే దగ్గర మేము ఆడనీయకుండా మేము చేస్తాము, దీన్ని అడ్డుకుంటాము. రేపు జరగబోయే ఐపీఎల్ మ్యాచ్లను ఇక్కడ అడ్డుకుంటాము ఆడనీయకుండా. అప్పుడు మేము ప్రజలను కూడా అవేర్నెస్ తీసుకొస్తాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మన దేశాన్ని ఎలా బాగుపరుస్తారని అడుగుతున్నాను. ఒక పాకిస్తాన్ వాడు మనల్ని వచ్చేసి ఆడవాళ్ళని సింధూరు చెడగొట్టినోడు మీరు హిందువులా అని అడిగి, కానీ ఈరోజు మా సోదరులు లియాఖత్ ఖాన్ భయ్య, మాజిద్ భయ్య కానీ ఇక్కడ లేరు, ఆజిం భయ్య కానీ, వాళ్ళు ముస్లిం సోదరులైనా ఈరోజు దీన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే ఇది మేము ఇండియన్స్గా మేము దీన్ని ఖండిస్తున్నామని వాళ్ళు చెప్తున్నా కానీ గవర్నమెంట్ మాత్రం, సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం పట్టించుకోకుండా ఈరోజు మ్యాచ్లు జరుపుతున్నారంటే కేవలం ఇది రెవెన్యూ కోసమని ఇక్కడ అర్థమవుతుందండి. తర్వాత మా కోర్ కమిటీ మెంబరు అండ్ మాజీ.